Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో Mmarps రాష్ట్ర అధ్యక్షులు గోవింద్ నరేష్ మాదిగా Mmarps కామారెడ్డి జిల్లా కార్యవర్గ సమావేశం ఆర్ఎన్బి అతిథి గృహంలో జిల్లా ఇన్ఛార్జ్ భైరపోగు శివకుమార్ మాదిగ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గోవిందు నరేష్ మాదిగ మాట్లాడుతూ సమాజంలో ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించడం అంటే ఎస్సీ రిజర్వేషన్లను వ్యతిరేకించడం అవుతుందని స్పష్టం చేశారు.
పోరాడదాం, ఎస్సీ వర్గీకరణ సాధించుకునేంత వరకు వర్ధిల్లాలి మాదిగా మాదిగ కులాల ఐక్యత, వర్ధిల్లాలి మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సంస్థాగతంగా బలోపేతం చేయడం కోసం నిర్ణయాలు తీసుకోవడం జరుగుతున్నది. అందులో భాగంగానే ఇవాళ కామారెడ్డి జిల్లాలో Mmarps ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసం ఈరోజు జిల్లా కార్యవర్గ సమావేశాన్ని జరుపుతున్నాం. ఈ జిల్లా కార్యవర్గ సమావేశం తర తరపున Mmarps కు నూతన గ్రామ కమిటీలను, మండల కమిటీ నిర్మాణం చేసి భవిష్యత్తు ఉద్యమానికి మాదిగ జాతిని సిద్ధం చేయడం కోసం మేము ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. గోవింద్ నరేష్ మాదిగ, Mmarps రాష్ట్ర అధ్యక్షుడు. వర్గీకరణ చట్టబద్ధ సంబంధించినటువంటి ప్రక్రియను గౌరవ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం వేగవంతంగా ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. గత నవంబర్ పద్దెనిమిదవ తేదీన హైదరాబాద్ నగరంలో నిర్వహించినటువంటి మాదిగ మాదిగ కులాల విశ్వరూప మహాసభకు ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధతకు సంబంధించిన ప్రక్రియను వేగంగా పూర్తి చేసి ముప్పై సంవత్సరాలుగా మాదిగ మాదిగ కులాల ప్రజలు చేస్తున్న పోరాటానికి మేము న్యాయమైన ముగింపిస్తాం, అందుకోసం ఒక కమిటీని తక్షణమే ఏర్పాటు చేసి ఈ చట్టబద్ధ ప్రక్రియను వేగవంతం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగానే మొన్ననే పది రోజుల క్రితం కేంద్ర కేబినెట్ కార్యదర్శి గారి నేతృత్వంలో ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీని ఏర్పాటు చేయడాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. అయితే ఆ కమిటీ వేగవంతంగా ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధతకు సంబంధించినటువంటి ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇప్పటికే ఎస్సీ వర్గీకరణ అమల్లో లేకపోవడం వల్ల విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, సంక్షేమ రంగంలో, రాజకీయ రంగంలో మాదిగా మాదిగ కులాల ప్రజలకు తీరని అన్యాయం జరుగుతున్నది. ఈ విషయం మీకు తెలుసు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరు వెంటనే వర్గీకరణ చేపట్టడం ద్వారా మాత్రమే మాకు న్యాయం జరగడానికి అవకాశం ఉంది. ఇప్పటికే ముప్పై సంవత్సరాలు రాజీ లేని పోరాటం మేము కొనసాగిస్తున్నాం. భారతదేశంలో అనేక కులాలు ఉన్నాయి, అనేక కుల సంఘాలు ఉన్నాయి. కానీ తమ న్యాయమైన హక్కుల కోసం ముప్పై సంవత్సరాలుగా అలుపెరిగని పోరాటం చేసిన చరిత్ర ఏ కులానికి లేదు. మాదిగా మాదిగ కులాల బిడ్డలుగా అది మాదిగలకే సొంతమైంది. ఇక ఈ పోరాటానికి ఆలస్యం చేయడం అంటే ఈ వర్గాలకు మరింత అన్యాయం చేసినట్లుగా మేము భావించడం జరుగుతుంది. సమస్య యొక్క తీవ్రత, సమస్య యొక్క ప్రభావం కేంద్ర ప్రభుత్వానికి తెలుసు, నరేంద్ర మోడీ గారికి తెలుసు. కాబట్టి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ చట్టబద్ధ ప్రక్రియను పూర్తి చేయాలని ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదే సమయంలో తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాదిగలకు అన్ని రంగాల్లో సముచిత స్థానం ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. గత కేసీఆర్ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా మమ్మల్ని అన్ని రంగాల్లో తీవ్రంగా అణచివేసింది. మంత్రిమండలిలో మాదిగలు తీసుకోలేదు, టీఎస్పీఎస్లో మాదిగలు తీసుకోలేదు, హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో మాదిగలు తీసుకోలేదు, అలాగే వైస్ ఛాన్సలర్ నియామకాల్లో మాదిగలు తీసుకోలేదు, రిజిస్ట్రార్ పదవుల నియామకాల్లో మాదిగలు తీసుకోలేదు, పాలక మండల నియామకాల్లో కూడా మాదిగలు తీసుకోకుండా పదేళ్ళు తెలంగాణ రాష్ట్రంలో మాదిగల స్థానాన్ని జీరోగా చేసి కేసీఆర్ మమ్మల్ని అణచివేయడం జరిగింది. అందుకు ప్రతీకగానే మొన్న జరిగిన ఎన్నికల్లో మాదిగ బిడ్డలు కేసీఆర్కి ఓట్లు వేయకుండా తమ ప్రతీకారాన్ని చాటి చెప్పడం జరిగింది. అట్లాంటి ఒక దుర్మార్గమైన పాలనకు రేవంత్ రెడ్డి ముందుకు రావద్దని చెప్పేసి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కేసీఆర్ మాదిగ ఎడల ఎలాంటి తప్పిదాలు అయితే చేసిండో, ఎలాంటి అణచివేత అణచివేత విధానాలు అయితే కొనసాగించిండో వాటి జోలికి రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో పోవద్దని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ప్రజాపాలన అని చెప్పారు, సామాజిక న్యాయం మా విధానం అని చెప్పారు కాబట్టి నిజంగా మీ ప్రజాపాలనలో మాదిగలు ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాం. మీ సామాజిక న్యాయం మాదిగలకు అందుబాటులోకి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. కాబట్టి మీరు చేపట్టే పదవుల నియామకాలన్నింటిలో అది విద్యారంగానికి సంబంధించిన పదవులు కావచ్చు, లేదా రాజకీయ రంగానికి సంబంధించిన పదవులు కావచ్చు, ఏ పదవుల్లో అయినా సరే మాదిగలకు సముచిత స్థానం జనాభా దామాషా ప్రకారం ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు జరగబోయే నియామకాలన్నింటిలో ఉన్నత విద్యామండలిలో కావచ్చు, లేదా టీఎస్పీఎస్లో కావచ్చు, లేకపోతే వైస్ ఛాన్సలర్ నియామకాల్లో కావచ్చు, లేకుంటే పాలక మండలి నియామకాల్లో కావచ్చు, లేకపోతే కార్పొరేషన్ పదవుల నియామకాల్లో కావచ్చు, రాజ్యసభ నియామకాల్లో కావచ్చు, ఎమ్మెల్సీ నియామకాల్లో కావచ్చు, ప్రతి దాంట్లో మాదిగల వాటా ఉండాల్సిందే. ప్రతి వా ప్రతి దాంట్లో మాదిగల సముచిత స్థానం ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం నుండి ఒక్క మాదిగ బిడ్డ కూడా రాజ్యసభకు ఎన్నిక కాలేదు. ఈసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాదిగ బిడ్డను రాజ్యసభకు ఎంపిక చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రస్తుతం శాసనసభ శాసన మండలిలో నలభై నలభై మంది సభ్యులుంటే ఆ నలభై మంది సభ్యుల్లో ఒక్క మాదిగ బిడ్డ కూడా లేడు కాబట్టి ఇంకా నాలుగు స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఆ నాలుగు స్థానాల్లో మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని మీరు శాసన మండలికి ఎన్నిక చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము డిమాండ్ డిమాండ్ చేస్తున్నాం. ప్రతి పదవుల నియామకాల్లో మాదిగలకు జనాభా తమాషా ప్రకారం సముచిత స్థానం ఇచ్చి ఈ ప్రజల్ని గౌరవించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ సాధించడం కోసం, అలాగే తెలంగాణ రాష్ట్రంలో అన్ని రంగాల్లో సముచిత స్థానం సంపాదించ.